మామూలు వరి కన్నా మంచి చేస్తే ముప్పై క్వింటాలు, ఆ తర్వాత ముప్పై ఐదు, ఆ తర్వాత నలభై కూడా రావచ్చు. ఇంకా బాగా కనుక చేస్తే నలభై పైన కూడా వస్తుందని సారే ప్రత్యక్షంగా మనకు వీడియోలు చెప్పడం జరిగింది. దాని ప్రకారం రావచ్చు, మేబీ వస్తుంది, వచ్చే గుణం అయితే దీనికి కనబడుతుంది. దీని ఈళ్ళు హైయెస్ట్ ఈళ్ళు అరవై నాలుగు బస్తాలు అన్నారు. ఆల్రెడీ కొంతమంది రైతులకు అరవై నాలుగు డెబ్బై డెబ్బై కిలోల బస్తాలు, అరవై నాలుగు బస్తాలు, అరవై ఎనిమిది బస్తాలు అని చెప్పడం జరిగింది.
అరవై నాలుగు బస్తాలు అంటే ఏంటి అవి?
మేబీ రావచ్చు, వచ్చే అదైతే కనబడుతుంది మనకు. ఎందుకంటే అన్నీ కనుక పాలు పోసుకొని అన్నీ కనుక కరెక్ట్ కరెక్ట్ బయటకు వచ్చి అన్నీ వాతావరణం కనుక సెట్ అయితే వాళ్ళ వాళ్ళు చెప్పిన ఈళ్ళు అయితే రీచ్ కావచ్చు మేబీ.
ఇంకొక వీడియో మాత్రం వరి కోసిన తర్వాత ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేయండి. ఆ రోజు కూడా
ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి మనం ప్రయత్నం చేస్తాం.
అది
మనం ఏదో సీడ్ అమ్ముకొని దాని మీద బతకడానికి కోసం కాదు.
ఇతను కూడా రైతే కాబట్టి సీడ్ అమ్మేదానికి కాదు, లేదా ఒకరిని మోసం చేయడానికి అయితే కాదు. ఎన్ని వస్తే అన్నీ చెప్తారు. ఆ వీడియోలో నేను కూడా వస్తాను. రాకపోయినుంటే ఖచ్చితంగా అన్నగారితో మళ్ళీ వీడియో తీయించుకుంటా. వచ్చినటువంటి వడ్లు కూడా చెప్తే ఇప్పటి వరకు అయితే నైంటీ పర్సెంట్ మనకు అనుకున్నదైతే ఇక్కడికి సాధించగలిగినాము. అంటే వివరాలను పూర్తిగా సేకరించగలిగినాము. ఇంకొక టెన్ పర్సెంట్ అదే ముఖ్యమైనది, వరి కొయ్యడం, వచ్చినటువంటి వడ్లు ఎన్ని అయినాయి అనేది తెలుసుకోవడం. ఆ
చూశారు కదా, ఇప్పటిదాకా మేము ఈ వరి నాటు డిఆర్ఆర్ దాన్ వేసి నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి వీడియోలలో ఇది ఫైనల్గా మీకు ఒక రిజల్ట్ అయితే రా చెప్పబోయేటువంటి వీడియో. అయితే సుధాకర్ రెడ్డి గారును సిద్దిపేట దగ్గర బెజ్జంకిల దగ్గర ఉన్నటువంటి రుద్రదేవ్ గారు మిత్రులు, వాళ్ళ ఇద్దరు అనుభవాలను చూసి ఈ వీడియోలు అయితే తీసుకోవడం జరిగింది, సేకరించడం జరిగింది వారి నుండి. వారు వేసినటువంటి వారు వేసిన ఇరవై రెండు గుంటలకు ఎంత ఎన్ని ట్రాక్టర్లు వచ్చినాయి దాని అంచనా బట్టి మీకు కొన్ని చెప్పడం జరుగుతుంది. అలాగే సుధాకర్ రెడ్డి గారు చెప్పినటువంటి వారి ఎకరం పొలంలో వెళ్ళినటువంటి ఎకరము ఐదు గుంటల పొలంలో వెళ్ళినటువంటి డిఆర్ఆర్ దాన్ వరి ధాన్యం గురించి మీకు ఇప్పుడు క్లుప్తంగా వివరించడం అయితే చేస్తాను మీకు. అందులో భాగంగానే ఇది బెజ్జంకి దగ్గర, అంటే సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో మా మిత్రుడైనటువంటి వారి దగ్గర వారి నుండి సేకరించినటువంటిది వీడియో ఇది. వారు ఈరోజే వరి కోయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటిది వచ్చేసి మధ్యలో సుధాకర్ రెడ్డి గారు డిఆర్ఆర్ దాను మన వర్షాకాలపు పంటగా వేసినారు. దీన్ని బట్టి మీరు ఈ విత్తనాలు తీసుకోవడమా వద్దా అనేది ఆలోచించండి.
దాని గుణగణాలు, పెట్టినటువంటి పెట్టుబడి ఎంత, ఇది సన్నాల కిందికి పోతుందా దొడ్డు రకం కిందికి పోతుందా అనేది ఆలోచన చేసుకొని మీరు నిర్ణయించుకోండి. నా ఒపీనియన్ ఇంతకుముందు ఏ విధంగా చెప్పినానో అదే విధంగా కూడా ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వచ్చే ఈల్డ్ ఎంత ఉంటుంది, ఎన్ని ట్రాక్టర్ అయినాయి అనేది వందకు వంద శాతం చెప్తాను. దాన్ని బట్టి అంచనా మీకు ఎన్ని క్వింటాలు వచ్చినాయి అనేది వేసుకోవచ్చు. వరి కోసిన తర్వాత ట్రిప్ ట్రిప్పులు ఎన్ని ఎంతవరకు మనకు ట్రాక్టర్ ట్రిప్పులు వెళ్ళినాయి అని చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా సుధాకర్ రెడ్డి గారు చెప్పిన దాన్ని బట్టి ఒక ఎకరం ఐదు గుంటల డిఆర్ఆర్ దాను విత్తనాలు వేశారు. వారి పొలం కోసినాక రెండు ట్రాక్టర్ల మీద కొన్ని, అంటే నిండుగా వేసుకుంటే మనకు రెండు ట్రాక్టర్లు అయిపోతాయి, నిండుతాయి. కానీ రెండు ట్రాక్టర్ మీద కొన్ని ఎక్కువ వేశారు, అంటే ఏడు డబ్బలు వెళ్ళినాయి అన్నమాట. ఏడు డబ్బాల హార్వెస్టర్ డబ్బాలు. హార్వెస్టర్ దాంట్లో కూడా కొన్ని డబ్బాలు పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి. మరి నాకైతే ఈ ఇందులో ఏదో దశమిసి అంటారు, ఇంకేదేదో అంటారు, నాకైతే గోల్డ్ ఏదో అంటారు. అందులో ఏదో ఒకటి అయితే ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఈ మిషన్ బట్టి మీకు తెలుస్తుంది ఇది ఏం డబ్బు అని నాకు తెలియదు, కానీ కొన్ని తక్కువ కొన్ని ఎక్కువ వస్తాయి. ఇది గ్రీన్ గోల్డ్, కొన్ని దశమిస్ అంటారు. ఇంత గ్రీన్ గోల్డ్ ఎక్కువ ఉంటుందో సైజు సైజు ఇదేదో తెలియదు, కానీ ఆరున్నర క్వింటాలు లేదా ఏడు క్వింటాలు మందగమే పడతాయి, పెద్దగా అయితే చిన్నగా అయితే. దాని ప్రకారం చూసుకుంటే మనకు రెండు ట్రాక్టర్ల మీద అంటే మా ఏడు డబ్బులు వెళ్ళినాయి అంట ఎకరం ఐదు గుంటలకి. అదే మన మిత్రుడు బెజ్జంకిలో ఉన్న మిత్రుడి పొలంలో ఇరవై రెండు గుంటలు ఒక ట్రాక్టర్ ఫుల్ వెళ్ళింది, అంటే మూడు హార్వెస్టర్ డబ్బాలు. నా అంచనా చెప్తున్నాను, మూడు హార్వెస్టర్ డబ్బాలు వెళ్ళింది అనమాట. అక్కడ ఇక్కడ ఆల్మోస్ట్ ఒకే విధంగా వెళ్ళింది. అక్కడ ఇరవై రెండు గుంటలు, ఇక్కడ నలభై ఐదు గుంటలు. ఈ నలభై ఐదు గుంటలకు వెళ్ళినటువంటి హార్వెస్టర్ డబ్బులు అంటే దాదాపుగా మనకు ఒక ముప్పై నాలుగు నుండి ముప్పై ఎనిమిది క్వింటాల వరకు పచ్చి వడ్లు వెళ్ళినాయి అన్నమాట. లేదా ముప్పై క్వింటాలు ఎండిన వడ్లు వెళ్ళినాయి అని చెప్పి మనం అనుకోవచ్చు. దీని ప్రకారము మీరు అంచనా వేసుకోండి. ఇంతకుముందు చెప్పినట్లు మనకు యాభై నలభై క్వింటాళ్ళు ముప్పై ఐదు క్వింటాలు అనేది ఈ వీడియో ద్వారా మీకు చెప్తున్నాను, సాధ్యం కానిది, అది ఉత్తముచ్చటే. అలాగే తాలు కూడా ఎక్కువ పోయింది.
మనకు పొల్లు ఎక్కువ వచ్చిందనమాట, పొల్లు ఎక్కువగా వెళ్ళిపోయింది. దాంతోపాటుగా మనకు వచ్చినటువంటి పంటనైతే ఇది ఇది సన్న వడ్ల కిందికి వస్తలేదు, దొడ్డు గింజ కిందికి వస్తలేదు. కాబట్టి ఒకవేళ ఎక్కువ వస్తుంది దొడ్డు రకాలుగా తీసుకుంటే మాత్రం ముప్పై క్వింటాలు వస్తే మంచిదే అనుకుంటే నచ్చినట్టు వేసుకోవచ్చు. ముప్పై క్వింటాళ్ళు అది పచ్చి వడ్లు, ముప్పై నుంచి ముప్పై ఆరు వడ్లకు ముప్పై ఆరు క్వింటాలు అంటే ఒక ముప్పై క్వింటాలు అంటే ఎండిన వడ్లు మ్యాచర్ వచ్చినాక వస్తుంది అనుకుంటున్నా. లేదా దొడ్డు వడ్లు అనుకుంటే పచ్చి వడ్లు అనుకుంటే ముప్పై ఆరు క్వింటాలు ముప్పై ఎనిమిది క్వింటాలు వచ్చినట్టున్నాయి. అంతకు మించి అయితే రాదు. దానికంటే మించి వస్తాయి అంటే దొడ్డు వారు వేసుకునేది బెస్ట్. దీని సస్యరక్షణ ఇంకెక్కువ పట్టే అవకాశం ఉంది, చీడపీడలను అయితే తట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి అట్లా ఆలోచించుకుంటే దాన్ని చూసుకోండి, ఇది ఇదైతే ఇది ఎంచుకోండి. కానీ ఈ విత్తనాల కోసం అంత పాకులాడి కొట్లాడి చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనేది నేను తప్పకుండా నిక్కచ్చిగా చెప్తున్నాను. సన్నాల కిందకి తీసుకొని ఒకవేళ పండిన తర్వాత బియ్యం లాగా మార్చుకొని అంటే వడ్లు పట్టించుకొని అమ్ముకుందామంటే దొడ్డుగా కనబడుతుంది అన్నమాట. బీపీటీ కంటే కొంచెం దొడ్డులాగా అనిపిస్తుంది కాబట్టి అది కూడా మనకు బియ్యం రూపంలో చేసుకొని మనము ఎవరికన్నా అమ్ముదామన్నా కానీ అమ్మితే తీసుకునే ఆస్కారం అయితే లేదు. కాబట్టి బియ్యంగా మార్చుకునే అవకాశం లేదు. కాబట్టి సన్నాలు అందరు సన్న రకం తింటున్నారు, ఇది తీసుకుపోయి చేసుకుంటే ఇంత లావు అయిపోతుంది కాబట్టి తినరు అనేది నా ఆలోచన. దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి, ఏది మంచి ఏది చెడు అనేది మీ నిర్ణయానికి వదిలేస్తున్నాము. ఆనాటి నుండి ఈనాటి వరకు నేను సాధ్యమైనంత వరకు ప్రతి దగ్గరికి వెళ్ళి అన్ని వీడియోలు తీసుకొచ్చి నా వంతు ప్రయత్నం చేశాను. ముప్పై ఐదు నలభై క్వింటాళ్ళు ఎండినవి వస్తే మాత్రం బాగుంటుంది అని చెప్పి అనుకున్నాము, కానీ అంత వచ్చేలాగా నాకైతే కనబడలేదు. మీరు ఆలోచించుకోండి. ఎంతోమంది ఈ యొక్క డిఆర్ఆర్ దాన్ హైప్ చేసి చెప్పినారు, అంత వచ్చేదైతే కాదు, ఇది అంతనైతే రాదు. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ లేకపోతే తర్వాత ఇయర్ ఈ డిఆర్ఆర్ దాన్ అనేది కూడా ఎవరు రైతులు వేయకపోవచ్చు, వెయ్యరు అనేది నేను అనుకుంటున్నా. అది అక్కడికే స్టాప్ చేస్తారు. మళ్ళీ ఇంకేదైనా కొత్త రకం వస్తే చెప్పలేను తప్ప డిఆర్ఆర్ తీసుకోవడం అనేది మీ ఇష్టం. నాకు తెలిసినంత వరకు ఇది తీసుకొని ఎటుగాని వ్యవస్థలో ఉండే కంటే మంచి హీల్డ్ వచ్చేటువంటి ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి అలాంటివి తీసుకొని హ్యాపీగా వ్యవసాయం చేసుకుంటారని ఆశిస్తూ మీ ఆలోచనకి నేను వదిలేస్తున్నాను. డిఆర్ఆర్ దాన్ మీరన్నంతగా, మీరు విన్నంతగా, యూట్యూబ్లలో వచ్చినంతగా వచ్చే పంటనైతే కాదు. హైయెస్ట్గా ముప్పై క్వింటాళ్ళు లేదా ముప్పై రెండు వచ్చే అవకాశం అయితే ఉంది. జై జవాన్, జై కిసాన్. నేను మీ చిగురు నరేష్. Thank you.